ఈరోజు మన మధ్య లేడు అంటే జీర్ణించుకోలేకపోతున్నాం. ఈ రామోజీ ఫిలిం సిటీని మనం చూస్తే not only భారతదేశం నుండి కాదు కానీ అమెరికా లాంటి అగ్రరాజ్యాలు కూడా మరి వచ్చినప్పుడు, హైదరాబాద్కు వచ్చినప్పుడు ఈ యొక్క ఫిలిం సిటీని దర్శించటం, అనేక మందిని ఉపాధి కలిగించటం. ఆ వ్యక్తి ఈరోజు లేరు అనే కన్నా అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉన్నారనేది సత్యమండి. కాకపోతే ఒక్కటి చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని అనేక కష్టాలు ఎదుర్కొని ఆయన ఈరోజు భారతదేశంలో ఒక మెయిన్ పిల్లర్గా నిలబెట్టారు. ఇంకా రెండు రోజుల్లో ఆయన ప్రమాణ స్వీకారాన్ని రామోజీరావు గారు అత్యంత ఆప్తుడిగా ఉన్నటువంటి వ్యక్తి చూడలేకపోవటం చాలా బాధగా అనిపిస్తుంది. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆ కుటుంబీకులందరికీ కూడా దేవుడు అండగా నిలబడి ప్రతి ఒక్కరిలోనూ ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈ వ్యవస్థను ముందుకు నడిపించాలని, రానున్న తరాల వారికి కూడాను ఒక స్ఫూర్తిగా ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడ చేసే కార్మికుడి దగ్గర నుంచి కూడాను అండ్ ఉన్న వ్యవస్థలో అగ్రస్థానాల్లో ఉన్న వారికి కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఒక రామోజీరావు గారు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబానికి దేవుడు గుండె ధైర్యాన్ని, ఆదరణనివ్వాలని, ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.